అతి ఎప్పటికైనా అనర్థమే. ఈ నియమం మనం తీసుకునే ఆహారం విషయంలోనూ నిజమే అంటున్నారు వైద్యులు. ముఖ్యంగా మన దేశంలో జనం అవసరమైన దానికంటే ఎక్కువ ఉప్పు తింటున్నారు. అది ముప్పుగా మారక తప్పదు అని వారు హెచ్చరిస్తున్నారు. నేడు మనం చూస్తున్న అధిక రక్తపోటు, గుండె జబ్బులు, కిడ్నీ రోగాలన్నిటికీ అతిగా ఉప్పు వాడడమే ఒక ప్రధాన కారణమని Indian Council of Medical Research వారు నిర్వహించిన పరిశోధనా ఫలితాలు కూడా ఇవే చెప్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఒక వ్యక్తి రోజుకు 5 గ్రాముల కంటే తక్కువ ఉప్పు తీసుకోవాలి. కానీ పట్టణ భారతీయులు రోజుకు 9.2 గ్రాములు అంటే దాదాపు డబుల్ అమౌంట్లో ఉప్పు వాడుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని వారు సగటున రోజుకు 5.6 గ్రాములు వాడుతున్నారు. ఈ సమస్యకు చెక్ పెట్టి ప్రజల్లో ఉప్పు వాడకాన్ని తగ్గించేందుకు Indian Council of Medical Research, National Institute of Epidemiology పరిశోధకులు పంజాబ్, తెలంగాణలో 3 సంవత్సరాల వ్యవధిలో ఉప్పు వాడకాన్ని తగ్గించే మార్గాల మీద పరిశోధన చేశారు. దీనికోసం మార్కెట్లలో సాధారణ ఉప్పుకు ప్రత్యామ్నాయంగా ఉండే తక్కువ సోడియం ఉప్పును అందుబాటులోకి తీసుకురావాలని పరిశోధకులు సూచిస్తున్నారు. పెద్ద నగరాల్లోని రిటైల్ అవుట్లెట్లను దీని లభ్యత ఆశించిన మేర లేదని వారు గుర్తించారు. ఇక సూపర్ మార్కెట్లు, చిన్న కిరాణా దుకాణాల్లో దీని లభ్యత మరింత తక్కువని వారు వెల్లడించారు. దీని లభ్యత, ధర ప్రజలకు పెద్ద సమస్యగా ఉందని వారు గుర్తించారు. అధిక ఉప్పు వినియోగం అధిక రక్తపోటుకు ప్రధాన కారణంగా ఉన్న నేపథ్యంలో ఇలాంటి తక్కువ సోడియం ఉండే ఉప్పును వాడటం వల్ల రక్తపోటు సమస్య కొంత తగ్గుతుందని ఈ రీసెర్చ్లో ప్రధాన పరిశోధకుడిగా ఉన్న డాక్టర్ శరణ్ మురళి చెప్పారు.